అందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఏప్రిల్ మాసం పంతొమ్మిదవ తేదీ శనివారం రోజున kanya rasi వారి శుభ అశుభ ఫలితాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మొదటిసారిగా మా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాం. ఈ వీడియో చూసే ముందు ప్రేక్షకులకు చిన్న విన్నపం. ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగ, వ్యాపార సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం వంటి సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడిన ఇంటి సమస్యలు కానీ, శారీరకంగా కానీ మానసికంగా కానీ ఎటువంటి సమస్యలు ఉన్నా సరే పూజారి గారు ప్రత్యేక పూజలు చేసి మీ యొక్క సమస్యలను పరిష్కరించేదన్న నమ్మకంతో ఒక్కసారి ఫోన్ చేయండి. మీకు శాశ్వత పరిష్కారం చేయబడిన. kanya rasi వారికి అదృష్టం వరిస్తుంది. ఆర్థిక వృద్ధి ఏర్పడుతుంది. మనసు పెట్టి చేసే పనులు విజయవంతం అవును. వ్యాపారంలో ఆర్థిక అభివృద్ధి ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులతో ఆనందాన్ని పంచుకుంటారు. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు లాభిస్తాయి. ఆరోగ్యం సహకరిస్తుంది. సకాలంలో బుద్ధిబలం బాగా పనిచేస్తుంది. అపోహలకు అవకాశం ఇవ్వవద్దు. నిదానంగా ఆలోచిస్తే అన్ని సర్దుకుంటాయి. మీ యొక్క ప్రయాణాలు ఫలిస్తాయి. ప్రయత్నాలు ఫలిస్తాయి. మీకు అప్పగించినటువంటి బాధ్యతలను సమర్థవంతంగా నిర్వర్తిస్తారు. ఒకటికి రెండు సార్లు ఆలోచించి ముందుకు సాగుతారు. మిశ్రమ కాలమనే చెప్పవచ్చు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో జాగ్రత్త అవసరం. మీ యొక్క రంగాలలో ఆటంకాలు తొలగున ఓర్పుతో వ్యవహరిస్తారు. ఒక వ్యవహారంలో మీకు కుటుంబ సభ్యుల సహకారం లభిస్తుంది. అందరినీ కలుపుకుని పోవటం వలన మేలు చేకూరుతుంది. అదేవిధంగా ఆగ్రహ ఆవేశాలకు పోకుండా జాగ్రత్తగా ఉండటం చాలా మంచిది. అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున కొందరి ప్రవర్తన ఆనందాన్ని కలిగిస్తుంది. వాదనలకు దూరంగా ఉండటం చాలా మంచిది. ఎట్టి పరిస్థితుల్లోనూ దైవారాధన మానవద్దు. స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. మానసిక ఆనందం ఏర్పడుతుంది. ఆనందంగా పనిచేస్తారు. ఎవరిని అతిగా విశ్వసించవద్దు. కార్యసిద్ధి ఏర్పడుతుంది. మీ యొక్క రంగాలలో విజయాలను సాధిస్తారు. ఉద్యోగ ఫలితాలు శుభప్రదంగా ఏర్పడిన చిత్తశుద్ధి ముందుకు నడిపిస్తుంది. అవసరానికి పనులు పూర్తి చేస్తారు. ఒక శుభవార్త ఆనందాన్ని కలిగిస్తుంది. అనవసరమైనటువంటి విషయాలతో సమయాన్ని వృధా చేయవద్దు. ముఖ్యమైనటువంటి వ్యవహారాలలో మృదు సంభాషణ అవసరం. స్థిరాస్తిని వృద్ధి చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాదాలకు దూరంగా ఉంటారు. ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయాలను తీసుకుంటారు. వాచుదోషం పెరగకుండా చూసుకుంటారు. మీ యొక్క రంగాలలో అనుకూల ఫలితాలను సాధిస్తారు. గిట్టిన వారు తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తారు. జాగ్రత్త వహించాలి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారంలో శుభకాలమనే చెప్పవచ్చు. పట్టుదలతో లక్ష్యాలను చేరుకుంటారు. పూర్వపు వైభవం ఏర్పడుతుంది. ఆదాయ మార్గాలు పెరుగును. ఆ మేరకు కొత్త నైపుణ్యాలను అన్వేషిస్తారు. ఇంట్లో ఆనందం ఏర్పడుతుంది. కీలక వ్యవహారాలలో మొహమాటాన్ని తెరచేయనియ్యవద్దు. ఊహించినటువంటి ఫలితాలు సిద్ధిస్తాయి. శత్రువులపై విజయాన్ని సాధిస్తారు. మీ యొక్క స్వధర్మం మిమ్మల్ని కాపాడుతుంది. కొన్ని పరిస్థితులు ఆనందపరుస్తాయి. అదేవిధంగా అనుకున్న దాన్ని సాధిస్తారు. మీ యొక్క శ్రమ ఫలిస్తుంది. అవసరానికి తగిన సహకారం లభిస్తుంది. కుటుంబ సభ్యుల నుంచి సంపూర్ణ సహకారం లభిస్తుంది. ఆరోగ్యం అనుకూలిస్తుంది.
అనవసరమైనటువంటి ఖర్చులు తొలగున. వ్యాపారంలో శ్రద్ధ అవసరం. ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. అనవసరమైనటువంటి వివాదాలలో చిక్కుకోకుండా జాగ్రత్త వహిస్తారు. శత్రువులకు దూరంగా ఉంటారు. బంధుమిత్రులతో ఆనందంగా గడుపుతారు. తెలివితేటలతో వ్యవహరిస్తారు. కీలక పనులు పూర్తి చేస్తారు. చేసే పనిలో శ్రమ పెరగకుండా చూసుకుంటారు. అభివృద్ధిని సాధిస్తారు. ఆత్మవిశ్వాసంతో తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి. సాహసోపేతమైనటువంటి కార్యక్రమాలు ఫలిస్తాయి. చేపట్టిన పనులు ప్రణాళికాబద్ధంగా పూర్తి చేస్తారు. మనోబలం పెరుగుతుంది. బంధువులతో విభేదాలు తొలగున. అకారణ కలహాలు తొలగున. అదేవిధంగా విజయాలను సాధిస్తారు. ఒక వ్యవహారంలో శుభ ఫలితాన్ని అందుకుంటారు. అనుకున్న పనులు అనుకున్న సమయానికి పూర్తి చేస్తారు. అదేవిధంగా చేపట్టే పనుల్లో సత్ఫలితాలను సాధిస్తారు. కాలాన్ని సద్వినియోగం చేసుకుంటారు. మిత్రుల సహకారం లభిస్తుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. అదేవిధంగా అనుకూలత ఏర్పడుతుంది. ప్రయాణాలు ఫలిస్తాయి. మనశ్శాంతి లభిస్తుంది. కొన్ని సంఘటనలు ఆనందపరుస్తాయి. కొన్నాళ్ళుగా పరిష్కారం కానటువంటి సమస్యల్లో కొంత కదలిక వస్తుంది. నూతన వాహనయోగం ఏర్పడిన వ్యాపారం లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి పనుల్లో కార్యసిద్ధి ఏర్పడుతుంది. ఉద్యోగులకు జీతభత్యాల విషయంలో శుభవార్తలు అందిన. మిత్రులతో ఆనందంగా గడుపుతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. వ్యాపారంలో అంచనాలను అందుకుంటారు. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ ప్రాప్తి ఏర్పడుతుంది. ఉద్యోగాలు ఆశాజనకంగా సాగున. అదేవిధంగా చిన్ననాటి మిత్రులను కలుసుకుని ఆనందంగా గడుపుతారు. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. ఆధ్యాత్మిక చింతన ఏర్పడుతుంది. మానసికంగా దృఢంగా ఉంటారు. అనుకున్న దాన్ని సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిన వ్యాపారంలో ఆనందంగా ముందుకు సాగుతారు. లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు తొలగున. చికాకులు తొలగున. నూతన రుణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఆశించిన పురోగతి ఏర్పడుతుంది. నూతన అవకాశాలు లభిస్తాయి. చేపట్టినటువంటి క్రయ విక్రయాలలో లాభాలను అందుకుంటారు. కుటుంబ సభ్యులతో శుభ కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది. ఉద్యోగాలలో అధికారులతో అప్రమత్తంగా వ్యవహరిస్తారు. ముఖ్యమైనటువంటి పనుల్లో ఆలోచించి ముందుకు సాగుతారు. వ్యాపారం ఆశాజనకంగా సాగున. కుటుంబ సభ్యులతో చిన్నపాటి వివాదాలు తొలగున. ఆకస్మిక ప్రయాణాలు లాభసాటిగా సాగున. చేపట్టినటువంటి వ్యవహారాలలో అవరోధాలు తొలగున. వ్యాపారస్తులకు పెట్టుబడులు అందిన. వివాదాలకు దూరంగా ఉంటారు. భావోద్వేగాలను అదుపులో ఉంచుకుంటారు. చిన్ననాటి మిత్రులతో కష్టసుఖాలను పంచుకుంటారు. అదేవిధంగా నూతన పద్ధతులను అవలంబిస్తారు. అదేవిధంగా ఆత్మవిశ్వాసంతో పనిచేస్తారు. కీలక వ్యవహారాలలో నిదానమే ప్రధానం అన్న విషయాన్ని దృష్టిలో ఉంచుకుంటారు. అభివృద్ధి కోసం తీసుకునే నిర్ణయాలను ఆచరణలో పెట్టి సత్ఫలితాలను సాధిస్తారు. మీ యొక్క ప్రయత్నాలు ఫలిస్తాయి. ప్రయాణాలు అనుకూలిస్తాయి. అనుకున్న దాన్ని సాధిస్తారు. కీర్తిని గడిస్తారు. నూతన పద్ధతులను అవలంబిస్తారు. kanya rasi వారికి ఇష్టదైవ ఆరాధన శుభప్రదం. అనుకూలమైనటువంటి శుభ ఫలితాల కొరకు పశుపక్షాదులకు త్రాగటానికి నీళ్లను ఏర్పాటు చేయడం ద్వారా శుభం చేకూరుతుంది. చూసారు కదండి ఏ వీడియో. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మా యొక్క ఛానల్ని సపోర్ట్ చేస్తారని, ఆదరిస్తారని ఆకాంక్షిస్తున్నాం. ధన్యవాదాలు.